ఉండు ఉండు. శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ ధ్యాన క్షేత్రం పిరమిడ్ నిర్మాణం కొరకు భూమి పూజ చేసుకుంటున్నాం ఈరోజు. పిరమిడ్ మాస్టర్లు అందరం కలిసి patriji గారి ఆశీస్సులతో. 30 seconds, 10 seconds.
బ్రహ్మర్షి పితామహ patriji के, ब्रह्मर्षि पितामह patriji के, स्वर्णमाला पत्री मैडम को, स्वर्णमाला पत्री मैडम को, ध्यान जगत को, ध्यान जगत को, अहिंसा जगत को, अहिंसा जगत को, शाकाहार जगत को, शाकाहार जगत को, PSSM movement को, PSSM movement को, pmc channel को, pmc channel को।
జై. మీరు ఇవ్వండి. కొట్టండి.
श्री श्री अन्नपूर्णा काशी विश्वनाथ ध्यान मंदिर भूमि पूजा को, श्री श्री अन्नपूर्णा काशी विश्वनाथ ध्यान मंदिर भूमि पूजा को।
అగరబత్తి లేదు.
శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ ధ్యాన కేంద్రానికి
భూమి పూజకు
బ్రహ్మర్షి పితామహ patriji గారికి, బ్రహ్మర్షి పితామహ patriji గారికి.
బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, కాశీ విశ్వనాథుడికి, కాశీ విశ్వనాథుడికి. సదానంద శాకాహార జగత్కు, శాకాహార జగత్కు, ధ్యాన జగత్కు, ధ్యాన జగత్కు, పిరమిడ్ జగత్కు, పిరమిడ్ జగత్కు, పిరమిడ్ జగత్కు, శాకాహార శాకాహార
తర్వాత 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 ఫోటో తీయండి.
హరినాథ్ రండి, నువ్వు అక్కడ ఇంకా బయట హరినాథ్,
మీరు రండి సార్.
హరినాథ్ కదా.
తొందరగా మేడం రండి మేడం.
ముందు రండి మేడం, రండి అమ్మా. సార్ ముందు రండి.
ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, అహింసా శాకాహార ర్యాలీకి, అహింసా శాకాహార ర్యాలీకి.
జై.
ధ్యాన విశ్వానికి, ధ్యాన విశ్వానికి, బ్రహ్మర్షి పితామహ patriji కి, బ్రహ్మర్షి పితామహ patriji కి, స్వర్ణమాల పత్రి మేడం को, స్వర్ణమాల పత్రి మేడం को, పిరమిడ్ మాస్టర్లందరికీ, పిరమిడ్ మాస్టర్లందరికీ, శాకాహార జగత్కు, శాకాహార జగత్కు, ధ్యాన జగత్కు, ధ్యాన జగత్కు, పిరమిడ్ జగత్కు, శ్రీ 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 అన్నపూర్ణ కాశీ విశ్వనాథ ధ్యాన పిరమిడ్ మందిర జన్మ క్షేత్రానికి
మాస్టర్స్ అందరికీ బ్రహ్మర్షి పితామహ patriji కి, శ్రీ శ్రీ అన్నపూర్ణ విశ్వనాథ ధ్యాన కేంద్రానికి. మాస్టర్, డిసెంబర్ 15వ తారీఖు శ్రీపాద శ్రీ వల్లభ మెర్కోబా పిరమిడ్ మొదటి వార్షికోత్సవం మీ అందరికీ ఇదే ఆత్మీయ ఆహ్వానం. తప్పకుండా అందరూ వచ్చి అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుపుకుందాం. అందరు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
ఉదయం 9 గంటలకే శాకాహార ర్యాలీ స్టార్ట్ అవుతుంది. కరెక్ట్ గా టైంకే స్టార్ట్ అవుతుంది. తర్వాత మన సీనియర్ మాస్టర్ల ధ్యాన జ్ఞాన శిక్షణ ఉంటుంది. మాస్టర్స్ అందరు తప్పకుండా డిసెంబర్ 15వ తారీఖు ఉదయం 9 గంటల వరకే నారాయణపేటకు వచ్చేసేయాలి. మాస్టర్
8 గంటల వరకు రండి. 8 గంటలకు టిఫిన్ చేసేసి అందరం 9 గంటలకు నారాయణపేటలో ఎప్పుడు జరిగినా కూడా 9 కంటే 9కి, అది 10 మందే 1,00,000 మందా మనకు సంబంధం లేదు.
ర్యాలీ టైం అంటే టైంకి స్టార్ట్.
టైం అంటే టైం. అందులో 100 మంది ఉంటారా 1,00,000 మంది ఉంటారా మనకు సంబంధం లేదు.
ర్యాలీ ఎక్కడి నుంచి ప్రారంభం మేడం?
టైం అంటే టైం అంతే. అంబేద్కర్ చౌరస్తా
అంబేద్కర్.
నుంచి ర్యాలీ ప్రారంభం. ఒకవేళ లేట్ అయిన వాళ్ళు అంబేద్కర్ చౌరస్తాలోనే టిఫిన్ కూడా ఉంటుంది మనకి. మీరు మా ఎమ్మడే టిఫిన్ పెట్టుకుంటాం, మీరు ఎప్పుడు అడిగినా టిఫిన్ పెడతాం. రండి మాస్టర్స్ అందరూ.
అదేవిధంగా ఇంకొక అనౌన్స్మెంట్, ఈ నెల 30 తేదీన పరిగిలో శాకాహార ర్యాలీ ఉంటుంది. ర్యాలీలో అందరు రండి. పరిగిలో మొట్టమొదటిసారిగా ర్యాలీ జరుగుతుంది కనుక అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. మరి అందరము ర్యాలీలో పాల్గొంటూ patriji ఆశయాల్లో పిరమిడ్ భూమి పూజ. ఈరోజు నేను ఈ సమయానికి చర్చలలో ఉండవలసిన సమయం ఉదయం ఇంతకంటే గొప్ప కార్యక్రమం ఇంకోటి ఉన్నది. భూమి మీద మీ బంధువుల పెళ్లి కావచ్చు కాక, మీ కుటుంబ కార్యక్రమాలు ఉండవచ్చు కాక, ఎన్ని పనులైనా ఉండవచ్చు కాక, శాకాహార ర్యాలీలో ఉన్న రోజు, పిరమిడ్ ప్రారంభోత్సవాల రోజు, పిరమిడ్ శంకుస్థాపనల రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడము మన యొక్క పూర్వజన్మ సుకృతమే కాదు, మన యొక్క ఆత్మ ప్రగతి మరింత వేగవంతమవుతుంది. ఎందుకంటే ఈ రోజు ఇక్కడ కనిపిస్తున్న మనమే కొందరమున్నాం, కానీ సమయానికి సరిగ్గా 10:10 ఇక్కడ ఎంటర్ అయినా అప్పటికే కొన్ని వందల మంది మాస్టర్స్ ఇక్కడ ఉన్నారు. సరిగ్గా ధ్యానంలో కూర్చొని మొట్టమొదటి టెంక నేనే వచ్చాను ఇక్కడ. అప్పటికే ఏ కార్యక్రమం నిర్దేశిత కార్యక్రమం నిర్మించబడిందో ఒక నిర్ణీత సమయం కార్యక్రమం అయినప్పుడు 5 మంది కానీ 10 మంది కానీ కార్యక్రమం ప్రారంభమై కొనసాగిస్తే వేరు. ఆ కార్యక్రమం నిర్ణీత సమయంలో మీ వాక్కు నుంచి, మీ మనోశక్తి నుంచి నిర్ణయం ఏదైతే వెలువడిందో పైలోకాలలో నిక్షిప్తమై పైలోకాలలో ఆ కార్యక్రమ రూపకల్పన కేటాయించబడుతుంది. మనం ఈ కార్యక్రమంలో పాల్గొనేలాగా వచ్చామో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అనేక లోకాల నుంచి కార్యక్రమంలో రావడానికి వాళ్ళు సిద్ధమై వాళ్ళ ప్రణాళికను ఆపుకొని ఈ సమయాన్ని వాళ్ళు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి కడుగుతారు. మరి మనం సమయం తప్పి ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఆ సమయంలోనే నిర్ణీత సమయంలో చేద్దాం. వాళ్ళ కొరకు నిమిషం నిమిషము ఎంతో విలువైంది ఆ మాస్టర్లకు. కనుక వారు ఉండి కాసేపు ఉండి కార్యక్రమం చూసి వెళ్ళిపోతారు. రాగానే ధ్యానంలో కూర్చున్నాము, కార్యక్రమం వాళ్ళ సమక్షంలో హాస్టల్గా కార్యక్రమం ప్రారంభమైంది, భౌతికంగా ఇప్పుడు ప్రారంభమైంది. కనుక నరసింహనాయుడికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
రొట్టె ఎంత పిండి ఎంత ఉందో రొట్టె అంతే అవుతుంది. కనుక మన పిండిని బట్టి మనం రొట్టె చేయాలి. మన శక్తి మేరకు, శక్తి అంటే ఆర్థికం కాదు నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది, మన ధ్యాన శక్తి ఎంత ఉంది, ధ్యాన శక్తితో మనం ఎంత చేయగలుగుతాము, ఆ కార్యక్రమాలను నిర్వహించాలి. దయచేసి సాధన ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్న నరసింహనాయుడు గారిని, వారి దంపతులను సహకరిస్తున్న రాణి గారిని అభినందిస్తూ ఈ కార్యక్రమం ప్రారంభమైంది. సాధన పెంచాలి. సాధనతో పాటు కార్యక్రమాల నిర్వహణతో పాటు విశేషమైన సాధన, మన భౌతిక సాధన ఈ కార్యక్రమానికి శక్తినిస్తుంది. కనుక సాధన పెంచవలసిందిగా ఈ కార్యక్రమం ఆషామాషి కాదు. ఒక కాశీ విశ్వనాథుడి పేరు పెట్టుకున్న ఈ కార్యక్రమము మరి లింగం రావాలంటుంది. కాశీ నుంచి ఆ లింగం ఇక్కడ రావాలంటే మీ సాధన ముఖ్యము. ఆ సాధన పెంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి పితామహ patriji ప్రణాళికలో నన్ను పంపబడను, నేను పిలువబడలేదు, నేను పంపబడినాను కాబట్టి పంపబడే అవకాశం ఇచ్చినటువంటి patriji కి మరొక్కసారి కృతజ్ఞత తెలుపుతూ thank you, thank you, thank you.
మీకు ఫోన్ చేసి అయితే మన ఎవరు అధ్యక్షుడు చెప్పింది సార్ ఖచ్చితంగా చెప్పింది. ఎందుకంటే మీ దగ్గర కమ్యూనికేషన్ లేదు నెంబర్, నా దగ్గర నెంబర్ లేదు, మీ దగ్గర ఫోన్ లేదు సార్.
అవునా, పర్వాలేదు,
పిలువబడ్డది రావడం జరిగింది.
పిలిచినా పిలవకపోయినా గుర్తుపెట్టుకోండి, కార్యక్రమం చూసినాము తెలిసినామంటే పాల్గొనాలి.
అంతే అంతే.
నువ్వు పాల్గొనలేదనుకో నీ అహంకారానికి సంకేతం అది. నరసింహనాయుడు పిలవలేదు, నాకు ఫోన్ అందలేదు అనుకోండి, నీ అహంకారానికి సంకేతము. ఎక్కడైతే అహంకారం ఉందో అక్కడే ఆధ్యాత్మిక పతనం మొదలవుతుంది. కనుక పిలిచినా పిలువకున్నా కార్యక్రమంలో పాల్గొవాలి. సమాచారం తెలిసిందా లేదా అన్నింటినీ వాయిదా వేసుకొని లేదా పాల్గొనే అవకాశం లేకుండా ఈ కార్యక్రమానికి రాబడ్డాం. అంటే patriji ప్రణాళికలో ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు లభించింది, అందుకు నేను సంతోషించాలి, పిలిచినా పిలవకున్నా పిలవకపోయినా. కాబట్టి అందరము భవిష్యత్తు ప్రణాళికలో కార్యక్రమాల్లో తెలిస్తే చాలు వెళ్ళేటటువంటి.